Welcome back to Somu Gadi F M కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు super hits number one your lovely voice with me. నేను మీ Somu Gadi F M తో మీ ముందుకు వచ్చాను అనమాట. వారు వా వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఎన్నో రోజుల నుంచి ఎన్నో నెలల నుంచి ఎదురు చూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేసాయి అనమాట. మొదటి విడత ఈ రోజు షురు కాబోతుంది అనమాట. వారు వా సూపర్ కదా. ఇక కొన్ని కొన్ని ఏరియాలలో గ్రామస్తులను తమ వైపుకు మలుపుకోవడానికి తీర్థాలు ప్రసాదాలు ఓం పాట్ స్వాహా పంచడం జరిగిందనమాట. అంటే I mean ఏంటంటే ఓటర్లను తమ వైపుకు మలుపుకోవడానికి వెయ్యి రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలను కూడా ఒక్కొక్క ఓటుకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది కొన్ని ఏరియాలలో. వారు వా వామ్మో ఎంత డిమాండ్ రా బాబో అని చెప్పేసి అనుకోవచ్చు కదా. సో అదే విధంగా మొదటి విడత పోలింగ్ కేంద్రాలను స్కూళ్లను సెలెక్ట్ చేసుకోవడం వల్ల స్కూళ్ళకు కూడా బంద్ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. రెండో విడత పోలింగ్ వచ్చేసి ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజుల్లో కేటాయించడం వల్ల ఆ నాలుగు రోజులు కూడా కొన్ని కొన్ని ఏరియాలలో స్కూళ్ళకు హాలిడేస్ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ముందంజ ఉండబోతున్నారు, ఏ వార్డు మెంబర్ సెలెక్ట్ అవుతారు, ఏ గ్రామ సర్పంచ్ సెలెక్ట్ అవుతారు, సర్పంచ్ ఎన్నిక అవుతారు అనేటువంటి కుతూహలం ప్రతి ఒక్కరిలో ఉంది కదా. Wait and see, wait and see, wait and see. Anyway అర్థమైతే ఆలోచించండి, విలేజ్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi F M తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి చెల్లో నమస్తే, టాటా, బాయ్ బాయ్.